ఇది ఒక అరుదైన కేసు సుప్రీంకోర్టులో.
ఎస్
ఫోక్సో చట్టం కింద దోషిగా తేలిన క్షమించిన సుప్రీంకోర్టు. ఫోక్సో చట్టం కింద దోషిగా తేలిన క్షమించేసింది సుప్రీంకోర్టు.
ఎస్
కారణాలు ఏంటి అంటే, మేజర్ అయ్యాక దోషిని పెళ్లి చేసుకున్న బాధితురాలు ప్రస్తుతం ఆమె భర్త బిడ్డతో సంతోషంగా ఉన్నట్టు కమిటీ నివేదిక. ప్రత్యేక కేసుగా పరిగణించి శిక్షించకుండా వదిలేసిన సుప్రీం బెంచ్. బాధితురాలు ప్రస్తుతం మేజర్. ఆ సంఘటనను ఆమె ఇప్పుడు నేరంగా చూడడం లేదు. చట్ట ప్రకారం దోషి చేసింది నేరమే అయినా దానిని నేరంగా బాధితురాలు భావించడం లేదు. ఈ నేరం వల్ల ఆమె మానసికంగా ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోలేదు. కానీ ఆ తర్వాత పోలీసులు న్యాయ వ్యవస్థ రూపంలోనే అనేక పరిణామాలు ఎదుర్కొన్నది. ఆర్టికల్ 142 కింద ప్రత్యేక అధికారాలను ఉపయోగించి ఆమెకు పూర్తి న్యాయం చేస్తున్నామని చెప్పి సుప్రీంకోర్టు బెంచ్ చెప్పింది. ఆర్టికల్ 142 కింద విశేషమైనటువంటి అధికారాలు సుప్రీంకోర్టుకు ఉంటాయి.
ఎస్
ఇది ఒక మాట చెప్తే ఇక అది శాసనం, ఇక అంతే.
ఎస్
ఆ రకంగా ఆర్టికల్ 142 కింద ఫోక్సో చట్టం కింద అత్యాచారం కేసు, ఏది బాలికల్ని 18 సంవత్సరాలు నిండినటువంటి పిల్లల్ని అత్యాచారం చేస్తే ఫోక్సో కేసు పెడతారు.
ఎస్
ఈ కేసు చాలా తీవ్ర, 20 ఏళ్ళు 30 ఏళ్ళు కూడా పడుతుంది దీనికి శిక్ష.
అవును అవును.
అటువంటి దాన్ని సుప్రీంకోర్టు నువ్వు రేప్ చేసినా ఆ అమ్మాయినే చేసుకున్నావు, ఆ అమ్మాయితోటే ఉంటున్నావు కాబట్టి మేము ఈ శిక్ష రద్దు చేస్తున్నాం అని చెప్పి సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చేసింది.
అయితే కొన్ని లవ్ మ్యారేజ్లలో ఈ విషయం జరుగుతుంటుంది. ఏమైతుందంటే యాక్చువల్గా 17 ఏళ్ళే ఉంటుంది అమ్మాయి, 17 ఏళ్ళే ఉంటుంది అమ్మాయి.
పెళ్ళి అయిన తర్వాత
ఆ అమ్మాయితోటి లవ్ వ్యవహారం ఏదో జరుగుతుంటుంది, ఆ ఫోక్సో కేసు పెట్టేస్తారు.
విషయం ఏంటంటే ఒక అరుదైన ఘటన. అక్కడ నేను చంచల్గూడ జైల్లో ఏది కేసీఆర్ అక్రమంగా అరెస్ట్ చేసి పెట్టినప్పుడు ఆ పిల్లగాని పేరు రవి ఏదో ఉండేసాం. అంటే నా దాంట్లో అది ఏది అంటే మాలాంటి వాళ్ళకు కొద్దిగా ఊడవడానికి తుడవడానికి కోరని ఇస్తారు కదా, అట్లా ఆ అబ్బాయి వచ్చిండు.
అవునవునవును అవును పెడతారు అవును.
ఏం కేసు అంటే, నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నా, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ కిడ్నాప్ కేసు పెట్టింది.
ఓకే.
ఆ తర్వాత మేము ఇద్దరం ఏది కాంప్రమైజ్ అయిపోయినాం, పెళ్లి చేసుకున్నాం. వాళ్ళ అమ్మ వచ్చి అక్షంతలు వేసింది. కానీ న్యాయస్థానంలో కోర్టు ఏం చేసిందంటే, ఈయనని నీ మీద కేసు పెండింగ్ ఉందని చెప్పి పోలీసు వాళ్ళు లోబడవారేసారు.
ఫోక్సో కేసు ఉందని చెప్పేసి లోపలేసారు.
ఆ భార్య ఈ అత్త ఈ ఇద్దరు కలిసి ములాఖాత్కు వచ్చారు.
చూసుకో అందరూ ఎస్
ఇగో నా కేసు ఇస్తారంటుండు. వాళ్ళు కలిసిన తర్వాత కోర్టులకు పోలీసులకు చాలా ఇబ్బంది అయింది.
అట్లా అయిపోయింది.
ఇగో ఆ రకమైనటువంటి కేసు.
ఎస్.